రెండు సెంటీమీటర్లు వర్షం వస్తే చాలు ఏలూరు ఏరును తలపిస్తోంది. మురుగు కాలువలు పొంగి ప్రవహిస్తుంటాయి. వ్యర్థాలు వాననీటితో కలిసి రహదారులపైకి చేరి పరిసరాల్ని భయానకంగా మార్చేస్తాయి. అస్తవ్యస్తంగా ఉన్న ఏలూరు మురుగునీటి వ్యవస్థపై ETV కథనం.
మీరు చూస్తోంది పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు కట్టేపు వీధి. ఇక్కడ రోడ్డుపై మోకాళ్ల లోతులో మురుగునీరు నిలిచిపోయింది. రోజుల తరబడి ప్రజలు అవస్థలు పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. మరో దారి లేక జనం ఈ మురుగునీటిలోనే రాకపోకలు సాగిస్తున్నారు. ఇళ్లలో ఉండేవారు భరించలేని దుర్వాసనతో ప్రత్యక్ష నరకం చూస్తున్నారు. ఈ ప్రాంతంలో మురుగు కాలవల ఆధునీకరణ పేరుతో అధికారులు ప్రజల్ని కష్టాల పాల్జేస్తున్నారు. ప్రణాళిక లేకుండా రోజుల తరబడి నిర్మాణ పనులు సాగించడమే ఈ దుస్థితికి కారణం. కాస్త వర్షం పడితే చాలు డ్రైనేజీలు పొంగి పొర్లిపోతాయి. రోడ్డుపై నీరు నిలిచిపోతోంది. ఏటా లక్షలు వెచ్చిస్తున్నా పరిస్థితి మాత్రం మెరుగుపడడం లేదు. శివారు కాలనీల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంటోంది. ఇప్పటికైనా డ్రైనేజ్ వ్యవస్థను సరిగ్గా తీర్చిదిద్దాలని స్థానికులు కోరుతున్నారు.
ఇలాగే ప్రతి కాలనీలో కూడా ఇలాగే ఉంటున్నాయి. ఆ డ్రైన్లో డ్రైన్లోకి వాటర్ వెళ్ళలేదు. ఏలూరు మొత్తం ఇలాగే వన్ టౌన్, టూ టౌన్ కూడా అలాగే ఉంటుంది. దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
చిన్నపాటి వర్షం వచ్చినా సరే డ్రైన్లు అవి మునిగిపోతున్నాయి. చిన్నపిల్లలు అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు, మరి పడిపోతున్నారు, స్కూల్ పిల్లలు పడిపోతున్నారు, డ్రైన్లు మునిగిపోయి కనిపించక పడిపోతున్నారు.
రెండున్నర లక్షల మంది జనాభా ఉన్న ఏలూరు పట్టణ స్థాయి నుంచి నగర స్థాయికి ఎదిగిందని పాలకులు గొప్పలు చెప్పుకుంటున్నారే తప్ప ఆ స్థాయిలో మౌలిక వసతులు కల్పించడం లేదు. వాన చినుకు పడితే చాలు వన్ టౌన్, టూ టౌన్ ప్రాంతంలో మురుగునీరు పొంగుతోంది. అరవై తొమ్మిది మురికివాడల్లో ఇదే తీరు. నగరపాలక సంస్థ సిబ్బంది పూడికతీత పనులను తూతూ మంత్రంగా చేయడంతో దోమలు విపరీతంగా పెరిగిపోయాయి.
వర్షం పడితే డ్రైనేజ్ రోడ్డు అనేది కూడా ఏం తెలియ తెలియని పరిస్థితి అయిపోయింది. దోమలు చాలా ఎక్కువగా ఉండటం అలా జరుగుతుంది.
బాగున్న డ్రైన్లు తవ్వటం, బాగులేని డౌన్లు వదిలేయటం, ఆ కట్టే డ్రైన్లు కూడా రోడ్డు డౌన్గా ఉంటుంది, డ్రైన్ కూడా ఎత్తుగా ఉంటుంది. కొన్ని చోట్ల రోడ్డు ఎత్తుగా ఉంటుంది, డ్రైన్ ఉండదు అక్కడ. ఈ రకంగా రోడ్లకి డ్రైన్కి లింక్ సిస్టమ్ లేకుండా, పద్ధతి పాడు లేకుండా పాలకపక్షం ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తూ ఉన్నారు.
అమరావతికి అతి దగ్గరలో ఉన్న ఏలూరును అద్భుతంగా తీర్చిదిద్దుతామంటున్న పాలకులు ఇప్పటికైనా మురుగునీటి కష్టాలు తీర్చాలని ప్రజలు కోరుతున్నారు.